హలో ఎవర్స్, నేను విశ్రమే lankesh మాట్లాడుతున్నాను. ప్రస్తుతం వీడియోలో మనకి ఈరోజు వాతావరణ పరిస్థితితో పాటు మనకి రానున్న రోజుల్లో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి, అలాగే మనకి రెండు వేల ఇరవై ఆరు నాటికి వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉంటుంది అనే దాని గురించి కూడా ఒకసారి వివరంగా వీడియోలో అందిస్తాను. అలాగే మనం చెప్పే విధంగానే మనకి మార్నింగ్ సమయంలో మనకి అక్కడక్కడ మాత్రమే పొగమంచు అనేది ఉంటుంది. అలాగే మనకి చలి తీవ్రత మాత్రం రోజు రోజుకి చలి తీవ్రత అనేది పెరుగుతుంది. సో మనం చెప్పిన విధంగానే మనకి రానున్న రోజుల్లో మనకి దట్టమైన పొగమంచు అనేది తెల్లవారుజామున సమయం నుంచి మనకి ఉదయం పది గంటల వరకు కూడా మనకి పొగమంచు అనేది నమోదయ్యే అవకాశాలు అయితే మనకి రానున్న రోజుల్లో అయితే కనిపిస్తున్నాయి. సో మనకి చెప్పిన విధంగానే మనకి చలి తీవ్రత అనేది మనకి మార్నింగ్ అలాగే మనకి సాయంకాలం సమయం నుంచి మనకి చలి తీవ్రత అనేది నమోదవుతుంది. అలాగే మనకి రానున్న రోజుల్లో కూడా ఇంకా చలి తీవ్రత అనేది పెరిగే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. అలాగే మనకి దట్టమైన పొగమంచు కూడా మనకి రానున్న రోజుల్లో మనకి ఉదయం నుంచి మనకి అంటే తెల్లవారుజామున సమయం నుంచి మనకి ఉదయం పది గంటల వరకు కూడా దట్టమైన పొగమంచు అనేది ఏర్పడుతుంది. అలాగే మనకి మార్నింగ్ సమయంలో ప్రయాణం చేసే వాళ్ళు కాస్త జాగ్రత్త అనేది వహించండి. అలాగే మనకి పనులకు వెళ్ళే వాళ్ళు అలాగే కాలేజీలకు వెళ్ళే వాళ్ళు కాస్త జాగ్రత్త అనేది వహించండి. ఎందుకంటే మనకి రానున్న రోజుల్లో దట్టమైన పొగమంచు అనేది ఏర్పడే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. అలాగే మనకి ప్రస్తుతం పొగమంచు తక్కువగా ఉన్న చలి తీవ్రత మాత్రం అత్యధికంగా ఉంటుంది. అలాగే మనకి అరకు అలాగే మనకి మారేడుమల్లి పరిసర ప్రాంతాల్లో మనకి ఉష్ణోగ్రతలు అనేవి పదకొండు పన్నెండు డిగ్రీల ఉష్ణోగ్రతలను నమోదవుతున్నాయి. అంటే చాలా వరకు మనకి ఉష్ణోగ్రతలు అనేవి తగ్గుముఖం పట్టాయి. అలాగే మనకి పగటి సమయంలో కూడా చాలా చాలా ఉష్ణోగ్రతలు తగ్గుముఖం పట్టాయి. అలాగే మనకి మార్నింగ్ సమయంలో చలి తీవ్రత, అలాగే రాత్రి సమయం అవుతుందంటే మనకి చలి తీవ్రత అనేది నమోదవుతుంది. అలాగే మనం చెప్పిన విధంగానే మనకి లానినో ప్రభావంతో మనకి ఈ సంవత్సరం చలి తీవ్రత అనేది ఉంటుంది ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో అని చెప్పడం జరిగింది. ఆ విధంగానే మనకి చలి తీవ్రత అనేది కొనసాగుతుంది. రానున్న రోజుల్లో కూడా మనకి చలి తీవ్రత అనేది ఇంకాస్త పెరిగే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. కాబట్టి భారీగా పొగమంచు, భారీగా చలి తీవ్రత అనేది ఉండే అవకాశాలు అయితే hundred to hundred percent Andhra మరియు తెలంగాణ రాష్ట్రంలో నమోదవుతుంది. మనకి ఈరోజు ఈరోజు నమోదవుతున్న చలి తీవ్రత కంటే మనకి రానున్న రోజుల్లో చలి తీవ్రత అనేది పెరిగే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. అంటే మనం చెప్పిన విధంగానే మనకి ల్యాండ్ ప్రభావంతో ఈ సంవత్సరం చలి తీవ్రత అనేది ఉంటుందని చెప్పడం జరిగింది. ఆ విధంగానే మనకి ముందుగా ముందు నుంచి మనకి చలి తీవ్రత అనేది నమోదవుతుంది. రానున్న రోజుల్లో మనకి దట్టమైన పొగమంచు, చలి తీవ్రత అనేది నమోదవుతుంది. అలాగే మనకి డిసెంబర్ ఇరవై తేదీ తర్వాత మనకి బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం అనేది ఏర్పడే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తుంది. అది వాయుగుండంగా మారి అది వాయుగుండంగా మారిన తర్వాత మనకి తమిళనాడు లేదా ఆంధ్రప్రదేశ్ వైపుగా వస్తుందా అనే దాని గురించి కూడా ఇంకా క్లారిటీ అనేది లేదు. కాబట్టి మనకి డిసెంబర్ ఇరవై తేదీ తర్వాత మనకి వర్షాలు నమోదవుతాయి. దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో మనకి వర్షాలు, తిరుపతి, చిత్తూరు, నెల్లూరు ఈ జిల్లాల్లో మనకి వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అంటే డిసెంబర్ ఇరవై తేదీ తర్వాత మనకి వర్షాలు నమోదవుతాయి. డిసెంబర్ పదిహేను వరకు కూడా మనకి ఎక్కడా వర్షాలు అనేవి నమోదవు, పొడి వాతావరణం అనేది కొనసాగే అవకాశం కనిపిస్తుంది. సో లానినో ప్రభావంతో మనకి ఈ సంవత్సరం మనకి సాధారణ కంటే ఎక్కువగా వర్షాలు నమోదయ్యాయి. అలాగే చలి తీవ్రత అనేది నమోదవుతుంది. సో మనకి ఎల్నినో ప్రభావంతో రెండు వేల ఇరవై ఆరు నాటికి మనకి సాధారణ కంటే తక్కువగా వర్షాలు నమోదవుతాయి. అంటే వర్షాలు ఉంటాయి కానీ మనకి సాధారణ కంటే తక్కువగా వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. కొన్ని జిల్లాల్లో మనకి కరువు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. రెండు వేల ఇరవై ఆరు కరువు వచ్చే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. కాబట్టి మనకి ఎల్నినో ప్రభావంతో మనకి సాధారణ కంటే తక్కువగా వర్షాలు, లానినో ప్రభావంతో మనకి ఈ సంవత్సరం అంటే సాధారణ కంటే ఎక్కువగా వర్షాలు నమోదవడం జరిగింది. అలాగే మనకి వర్షాలతో పాటు మనకి చలి తీవ్రత కూడా ఈ సంవత్సరం ఉంటుంది. అలాగే మనకి ఎల్నినో ప్రభావంతో సాధారణ కంటే తక్కువగా వచ్చే సంవత్సరం మనకి వర్షాలు నమోదవుతాయి. కరువు వచ్చే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. అంటే తక్కువగా వర్షాలు ఉంటాయి కానీ కొన్ని జిల్లాల్లో కరువు వచ్చే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. అంటే వర్షాలు కాస్త తక్కువగా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే మనకి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో మనకి ఎండల తీవ్రత కూడా నలభై నుంచి యాభై డిగ్రీలకు చేరే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. దాదాపుగా మనకి నలభై ఎనిమిది యాభై డిగ్రీలకు చేరే అవకాశాలు అయితే రానున్న రోజుల్లో రెండు వేల ఇరవై ఆరు నాటికి మనకి సమ్మర్లో మనకి ల్యాండ్ ఎల్నినో ప్రభావంతో మనకి వర్షాలతో పాటు మన సాధారణ కంటే తక్కువగా మనకి ఉష్ణోగ్రతలు కూడా అత్యధికంగా నమోదయ్యే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. సో మనకి ఎల్నినో ప్రభావంతో రెండు వేల ఇరవై ఆరు నాటికి మనకి సాధారణ కంటే తక్కువతో పాటు మనకి కరువు వచ్చే అవకాశం కనిపిస్తుంది. మనకి రెండు వేల ఇరవై ఐదు ఈ సంవత్సరం డిసెంబర్ నెలలో మనకి లా లానినో ప్రభావంతో మనకి సాధారణ కంటే ఎక్కువగా మనకి వర్షాలు నమోదవడం జరిగింది. అలాగే చలి తీవ్రత కూడా అత్యధికంగా నమోదవుతుంది. మార్నింగ్ సమయంలో దట్టమైన పొగమంచు ఉంటుంది. మనకి డిసెంబర్ ఇరవై తేదీ తర్వాత మనకి వర్షాలు కొనసాగే అవకాశం కనిపిస్తుంది. సో ఎప్పటికప్పుడు వాతావరణ సమాచారాన్ని అందిస్తాను. అలాగే మనకి ఏ రోజుకు ఆ రోజు మనం అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ రోజు వాతావరణం ఏ విధంగా ఉంటుంది, అలాగే రేపటి వాతావరణం ఏ విధంగా ఉంటుంది, అలాగే మనకి రేపు అంటే రానున్న రోజుల్లో మనకి పొగమంచు ఏ విధంగా నమోదవుతుంది, అలాగే ఏ సమయం నుంచి మనకి ఏ సమయం వరకు కూడా తగ్గుముఖం పడుతుంది అనే దాని గురించి కూడా ట్రాక్ చేసి రానున్న రోజుల్లో అయితే వీడియో అనేది చేయడం జరుగుతుంది. సో మనం ఎక్కడెక్కడ దట్టమైన పొగమంచు ఉంటుంది, అలాగే కొన్ని భాగాలు ఎక్కడ పొగమంచు ఉండదు అనే దాని గురించి కూడా ట్రాక్ చేస్తాను. సో మనకి రానున్న రోజుల్లో మనకి తెల్లవారుజామున సమయం నుంచి మనకి ఉదయం పది గంటల వరకు కూడా మనకి దట్టమైన పొగమంచు ఏర్పడే అవకాశాలు అయితే మనకి రానున్న రోజుల్లో కనిపిస్తున్నాయి. కాబట్టి మనం మార్నింగ్ సమయంలో ప్రయాణం చేసేవాళ్ళు అలాగే కాస్త జాగ్రత్త అనేది వహించండి. చలి తీవ్రత ఉంటుంది, అలాగే పొగమంచు ఉంటుంది. సాధారణ కంటే మనకి ఈరోజు వర్షాలు తక్కువగా నమోదైనా మనకి డిసెంబర్ ఇరవై తేదీ తర్వాత నుంచి వర్షాలు ఉంటాయి. అలాగే రెండు వేల రెండు వేల ఇరవై ఆరు సాధారణ కంటే తక్కువగా వర్షాలు ఉన్నా మనకి కరువు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. రెండు వేల ఇరవై ఆరులో మనకి ఉష్ణోగ్రతలు అనేవి అత్యధికంగా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. సో మనం చెప్పిన విధంగానే వాతావరణ పరిస్థితులు అయితే అనుకూలంగా ఉంటాయి. రెండు వేల ఇరవై ఐదు మనకి డిసెంబర్ మరో ఇరవై రోజుల్లో మనకి వాతావరణ పరిస్థితులు ఈ విధంగా ఉండగా రెండు వేల ఇరవై ఆరులో మనకి వాతావరణ పరిస్థితులు ఆ విధంగా ఉంటాయనేది మనం ముందుగానే వీడియో అనేది చేయడం జరిగింది. సో తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మనకి ఎప్పటికప్పుడు వాతావరణ సమాచారాన్ని రైతులకు ప్రజలకు అందిస్తాను. మనం ఈ రోజు చెప్పింది కాదు, మనం గత ఐదు ఐదు సంవత్సరాల నుంచి కూడా మనం వెదర్ అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మనం సమాచారాన్ని ముందుగా రైతులకు ప్రజలకు హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం ఉంటేనే మన ఛానల్లో విడుదల చేయడం అనేది జరుగుతుంది. సో ఎగ్జాక్ట్గా మనం చెప్పిన విధంగానే వాతావరణ పరిస్థితులు అయితే నడుస్తాయి. సో తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching this video.